యెషయా తన మల దేవుడు అంటే ఎవరో యెషయా చెప్పాలి.
నీ పితరుడైన
నీ పితరుడైన దానిచ్చినప్పుడు అర్థమైందండి. నేను ఇచ్చాడు ప్రార్థనలో ఎత్తుడు స్వ పొగిడాడు. నీ ప్రార్థ దేవా అని ప్రార్థన. నువ్వు మరణం అవుతున్నావు, ఇక బ్రతకో, నీళ్లు చక్కబెట్టుకో. ఆ దాటక ముందే
కన్నీళ్లు విడుచుచు
ఏం చేసి దైవ దైవ సన్నిధిలో మన ప్రవర్తన అన్నీ చూస్తాడండి దేవుడు ఎప్పుడు కూడానండి. నీ అర్థమేంటి తెలుసా? ఒక్కదిన ఒక్కదిన సంవత్సరం మందిరమునందు నివసించేవారు ధన్యులు అని మాదిరిగా తీసుకోవాలి. పడుకో పడుకో మన ప్రతి మాట ఎస్ జ్ఞాపకాలు మన సమాధిలోకి సమాధి మాటలేదు మాటలేదు. దేవుడు ఏం పొందాముగా అది నూతన జీవం పొందిన వాడు క్రొత్త జీవితం కనబ బ్రతికి అసలు అసలు చనిపోయి అతి సుందర అతి సుందర లోకానికి లోకానికి నిత్య జీవం ఉన్నదని తెలియదు.
లచ్చల లచ్చల
జీవం కూడా దొరుకు జీవం కూడా దొరుకుతుంది. సంఘంలో మనం ఆయన మరణం ఆయన మరణం యొక్క స్వాదృశ్య స్వాదృశ్యమైన నుండి మనం కూడా ఏముంది మనం కూడా ఏమవుతున్నాం తెలుసా? లేపబడుతున్నాం. బాప్తిసం పొందలా, పాప పాపను పొందలా. అదే విశ్వాసకి విడుదల ఉన్నవారు ఎవరంటే ఆయన మరణించడా? దొరికినప్పుడు కూడా పోగొట్టుకుంటే మళ్ళీ ఎవరో ప్రేమ మనకంటే ఫస్ట్ ఇంకొకరు ఉంటారు. మనకి రెండు వందలే కనపడతాయి, ఎందుకంటే అంత ఎట్టే కొన్నాం కాబట్టి. కనపడుతుంది ఆత్మ. మరి మనకంటూ అందరికి ఎలా ఆయన ఆయనకి ఆలయంగా దేవుడు రాముల మీద రాముల మీద రెండో ఇప్పుడు కొరింథీ పత్రిక కాదు ఇది.
పత్రిక
కొరింథీ పత్రిక అంటే అంటే ఇప్పుడు క్రీస్తు సంఘం ఉన్నారు, ఆదిమ క్రైస్తవులు ఎలా జీవించారు, వాటికి నిబంధన పత్రిక ఇప్పుడు ఎక్కడ రాయాలి?
మెత్తని
సరే బ్రతకాల.
ఉండాలి.
ఒక్క మాట చదివి బట్టి ఆ పేరును బట్టి మన ప్రత్య ప్రత్యక్షం కావాలి. చూడండి పద్నాలుగు వచ్చిన పద్నాలుగు వచ్చిన క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైనను, చూడండి, నిందల పాలైనను మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. వాక్యం కొరకు శ్రమలు అనుభవిస్తే మన మీద ఉండేది ఎవరంట? పరిశుద్ధాత్మ. దేవుని ఆత్మ మనకు తోడుగా ఉంటుందట. పాపం చేసిన వారికి కాదని దేవుని ఆత్మ ఉంటుంది. పాపం చేసే వారికి దురాత్మ ఉంటుందట తెలుసా? అదే దురాత్మ. దురాత్మ సంహారక దూత. ఓకేనా? రక్షణ దూతలు ఉన్నారు, సంహారక దూతలు ఉన్నారు. ఇప్పుడు మనల్ని ఎప్పుడు రక్షించడానికి దూతలు ఉంటారు. క్రియలను బట్టే దూతలు మారుతారు. బయట అర్థమవుతుందా? అందుకనే దేవుని ఆత్మ మన మీద ఎప్పుడు నివసించాలంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధుడికి నిలయంగా మన హృదయం ఉండాలి. మనం మంచి క్రియలు చేస్తూ వాక్యానుసారంగా జీవిస్తే మనం ఎప్పుడు కూడా దేవుని ఆత్మ చేతే నడిపింపబడతాం. దేవుని చేత ఆత్మ చేతే అందరూ నడిపింపబడుతున్నారు, వారందరూ దేవుని కుమారులై ఉంటారని యోహాను పత్రికలో చెప్తారు. దేవుని ఆత్మ చేత నడిపింపబడిన వారందరూ ఏమవుతారంట? దేవుని కుమారులుగా ఉంటారు. కాబట్టి దేవుని ఆత్మ నడిపించేది ఏంటంటే వాక్యానుసారంగా. కాబట్టి మనం పరిశుద్ధులుగా జీవితం. ఆ కింద మాట చెప్పండి చూడండి. మీలో ఎవడను నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడిగా గాని బాధ అనుభవింప, అంటే వ్యర్థంగా బాధలు పడకూడదు. ఎలా పడకూడదు బాధలో? నరహంతు నరహత్య చేసి బాధపడకూడదు. ఒక మనిషిని రక్షించడం కొరకు బాధపడాలి. ఒక మనిషిని రక్షించడానికి, వాక్యం చెప్పడానికి ఆటంకాలు కలుగుతున్నాయి చూసారా, అందుకు నువ్వు బాధపడాలి. ఆ బాధ ఆయనకి హితమవుతుంది. నీ వలన ఒకడు నష్టపోతుంటే ఆ బాధకు ప్రయోజనమేమి? అదే చెప్తున్నాడు. నరహంతకుడుగా కానీ దొంగగా కానీ దొంగతనం చేసి బాధపడకూడదు. ఇల్లును దోసేసి బాధపడకూడదు. ఇంకో కుటుంబాన్ని బాధ పెట్టి నువ్వు బాధపడకూడదు. ఆ బాధ దేవునికి ఇష్టమైనది కాదు. దొంగగా కానీ దుర్మార్గుడిగా కానీ దేవునికి వ్యతిరేకమైన లక్షణం. దుర్మార్గులుగా మనం బ్రతకూడదట. అన్యాయంగా మనం బ్రతుకుతాం చూసారా, అదే దుర్మార్గత. దుర్మార్గుడిగా కానీ పరుల జోలికి ఊరికనే గొడవలు పెట్టుకోకూడదు. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. వ్యర్థంగా మన నోటి నుంచి మాటలు సంభాషణలు రాకూడదు. పరులతో మనకు పని ఏంటండి? క్రైస్తవుడికి పరులతో అత్తమాల గొడవలు పడడం ఏంటండి? మనం విశ్వాసులుగా తీర్చబడతామా అటువంటి లక్షణాలతో ఉంటేనే? కూతురికి కాదు. క్రైస్తవ విశ్వాసాలను మనకు గౌరవిస్తారా? మనం స్వీకరించిన భక్తిని బట్టి మనల్ని ఏమైనా ప్రేమిస్తారా చెప్పండి? కాబట్టి మనం ఒకరు జోలికి వెళ్ళకూడదు. మనం ప్రేమిస్తే వాక్యం చెప్పేవారుగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారుగా ఉండాలి. కానీ పరిశుద్ధులకి తగదని పేతురుగా చెప్తున్నారు, పరులు జోలుగా పోవువారుగా కానీ బాధ అనుభవింప తగదు.
తగదు.
ఎవడైనా క్రైస్తవుడైనందుకు క్రీస్తు నిమిత్తం నామము నిమిత్తం బాధపడాలి. అది రక్షణార్థమైన బాధ. దాని వలన ప్రయోజనం ఉన్న తప్పని దీని వలన ప్రయోజనమేమీ లేదు.
లేదు.
మనం బ్రతుకున్నంతకాలం సంఘంలో బ్రతుకుతాం, దేవునికి ఇష్టలుగా జీవితం.
లేదు.
క్రైస్తవులను పిలిపించుకోవడానికి తలొంచుకునే వారిలా ఉండకూడదు, తలెత్తుకుని తిరగాలి.
మనం సంతోషంగా బ్రతకాలి. సిగ్గుపడేవాడిగా మనం, క్రైస్తవుడు సిగ్గుపడేవాడు దేవుని ఎదుట సిగ్గుపడనక్కర్లేని పనివారుగా మనం బ్రతకుంటాం.
ఉండదు. కాడు.
కాబట్టి వాక్యాన్ని వినడం కాదు, నేర్చుకోవడం కాదు, మనం అందరం దాని ప్రకారంగా జీవితం.
నడవ.
మనం ఆత్మ సంబంధులుగా, పునరుత్థానంలో పాల్పొందిన వారుగా, సజీవులుగా ఉన్నాం. పాపం చేసి లోకంలో బ్రతికి లోక స్నేహితులుగా ఉండి ఇంకా మనం ఎలా ఉండకూడదు? మృతులుగా ఉండకూడదు, చనిపోయిన వారిగా ఉండకూడదు.
ఉండదు.
దేవుని ఎదుట బ్రతుకున్న వారిగా, సజీవులుగా, పరిశుద్ధులుగా ఉంటూ దేవుణ్ణి ఆరాధించాలి అని నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తాను. ఓపికని మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తే మాట్లాడుతూ ముగిస్తాను. Thank you.